మొదటి తిమోతి 6వ అధ్యాయము 8వ వచనము. మొదటి తిమోతి 6వ అధ్యాయము 8వ వచనము. మనకు అన్న వస్త్రములు లభించినచో సంతృప్తి పొందుదుము. మనందరికీ తెలుసు, మనము అడగగానే దేవుడు ఏదైనా ఇస్తే మనం సంతృప్తి పొందుతాము. అది ఎప్పుడు అంటే ఒక టైమ్ ఆఫ్ లిమిట్ అన్నమాట. దేవుడు ఏం చేస్తాడంటే కృతజ్ఞత పూర్వకమైన హృదయముతో నా బిడ్డలు స్తుతిస్తారేమో అని ఇస్తాడు దేవుడు మనకి. కానీ మనం ఏం చేస్తామంటే ఒక్క రోజులు 2 రోజులు లేకపోతే సాక్ష్యం పంచుకునేంత వరకు మాత్రమే సంతృప్తి చెందినట్లు ఉండి, దాని తర్వాత మళ్ళీ కొత్తదాన్ని అడుగుతూ దేవుని నిందిస్తూ దేవుని దూషిస్తూ ఇది నాకు ఇవ్వలేదు, ఇది నాకు ఇవ్వలేదు అని దేవుని బాధపెడుతూ ఉంటాము. అదేవిధంగా ఆత్మస్వరూపుని ఇదిగో ఏడిపిస్తూ ఉంటాము. అదేవిధంగా మనల్ని కూడా మనము నిరాశపరుచుకుంటూ ఉంటాము, అత్యాశలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాము. 9వ వచనం ఏం సెలవిస్తుంది అంటే, ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ధనాకాంక్ష కలవారు శోధనకు లోనై మానవులను శిథిలము చేసి నశింపజేయు అపాయకరమగు మూర్ఖముగాగు వాంఛల వలయందు చిక్కుకొందురు. ఇదంతా ఎందుకు జరుగుతుందంట అంటే, ఇదిగో ధనాపేక్ష ఎక్కువైపోయింది కాబట్టి శోధనలు కూడా ఎక్కువైపోతూ ఉన్నాయి. అందుకే మానవులను శిథిలము చేసి నశింపజేయు అపాయకరము. ఎవరినంట? ఈ యొక్క ధనాపేక్ష మనల్నే కాదు, ఇప్పుడు నాకు ధనాపేక్ష ఉందనుకోండి, నన్నే కాదండి, ఎదుటివారిని కూడా నశింపజేస్తూ ఉంది. మన ప్రవర్తన ద్వారా, మన జీవిత విధానం ద్వారా మన కుటుంబాన్ని కూడా నశింపజేస్తూ ఉంది. ఇదిగో ఈ యొక్క ధనాపేక్ష ఎంత ఘోరమైందంటే మూర్ఖము ఆగు వాంఛల వలయందు చిక్కుకొందురు. మనందరికీ అర్థం కావాలంటే మూర్ఖం అంటే ఏంటంటే, ధనం ఎక్కువ ఉన్నప్పుడు అండి ఆశలు ఎక్కువ ఉంటాయి. మీరు చూడండి, ధనం ఎక్కువ ఉన్నప్పుడు ఈరోజు ఏ డ్రెస్ కొనాలి, లేకపోతే ఏ బంగారం కొనాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ రెస్టారెంట్కి వెళ్ళాలి, ఏం తినాలి అంటే 24 గంటల ఆలోచన బయటే, ఇంకా వాక్యం అందు ఉండదు మనకి. అంటే మనల్ని మనమే మభ్యపెట్టుకుంటూ, మనల్ని మనమే మోసం చేసుకుంటూ ఇదిగో శోధనకి లోనవుతూ ఉన్నాము. అదేంటంటే ధనాశ ఉంటే ఎలా శోధనకి లోనవుతూ ఉన్నాము? దేవుడు వాక్యం సెలవిస్తుంది కదండి మత్తయి సువార్తలో, దైవాన్ని ద్రవ్యాన్ని నువ్వు ఎట్ ఏ టైం రెండింటిని కొలవజాలవు. అందుకే ఏదైతే మనకుందో దాన్ని బట్టి మనం సంతృప్తి పరచబడాలి. పడుతూ ఉన్నాము, దేవుడు పరుస్తూ ఉన్నాడు, కానీ మనకి గుర్తుండట్లేదండి మనం ఏం చేస్తూ ఉన్నాము. మనం ఎందుకు శోధనకి లోనవుతూ ఉంటామంటే ధనాన్ని చూస్తూ ఉంటాం, మన కళ్ళ ముందు ధనాన్ని చూస్తున్నాం. అన్నీ ఇచ్చాడుగా దేవుడు అంటే నేను మంచిదాన్ని, నేను చాలా perfect, I'm perfect in this world. So నేను సాక్ష్యం పంచుకుంటాను, దాని తర్వాత నెక్స్ట్ రోజు నుంచి నేను మళ్ళీ శోధనలో పడిపోతాను, ఇంకా అవసరం లేదు, ప్రతి ఒక్కరు నేను సాక్ష్యం పంచుకున్నాను కాబట్టి నేను చాలా గొప్పదాన్ని అని అనుకుంటారు, నేను చాలా గొప్పవాడిని అని అనుకుంటారు, ఇంకెందుకు నేను ప్రార్థన చేయడం, నేను ఆల్రెడీ అన్నీ చెప్పుకున్నాను కదా, ఇంకా నేను గొప్పదాన్ని లిస్ట్లో ఉన్నాను. మనకు కావాల్సింది గొప్పతనం ఎక్కడా? గ్రూప్లోనా? మనకు కావాల్సింది గొప్ప ఎక్కడా? సాక్ష్యం చెప్పుకోగానే అందరు 10 మంది అనుకోవడంలో కాదు కదా. ఆ సాక్ష్యాన్ని బట్టి దేవుడు ఇంకా నిన్ను నన్ను మహిమపరుస్తాడు. ఎలా మహిమ? దేవుని మనం మహిమపరిచే కాదండి, మనం కరెక్ట్ గుర్తుపెట్టుకోవాలి. మనల్ని బట్టి దేవుడు మహిమపరచబడ్డప్పుడు దేవుడు తిరిగి మనల్ని మహిమపరుస్తూ ఉంటాడు, తిరిగి మనల్ని ఘనపరుస్తూ ఉంటాడు. ఎందుకంటే నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తానని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన బిడ్డ, ఈ రోజున నువ్వు ప్రార్థించలేకపోతూ ఉన్నావు, లేకపోతే మనసు పెట్టలేకపోతున్నావు, ఆ యొక్క హృదయం రాతిలాగా మారిపోయిందంటే దానికి కారణం మొట్టమొదటిది కన్ఫెషన్ అయి ఉంటే, కన్ఫెషన్ చేయకపోవడం అయి ఉంటే, రెండవది ఏంటంటే ఇదిగో ధనాపేక్ష వల్లే ఇదంతా జరుగుతుంది. నీ మైండ్ మొత్తము ఈ లోక ఆశలలోకి వెళ్ళిపోయింది. అందుకే 10వ వచనం సెలవిస్తుంది, ధనాకాంక్ష సర్వ అనర్థములకు మూలము. సర్వ అనర్థం అంటే అండి ఒక్కటి కాదు ఇది, దానికి అర్థం. కరెక్ట్గా నిద్ర పట్టట్లేదా? ధనాపేక్ష వల్లే. కరెక్ట్గా తిన్నప్పటికీ ఏదో సంతృప్తి లేదు, అది కూడా ధనాపేక్షే. ఎంత పెద్ద బెడ్ ఉన్నప్పుడు లక్షల బెడ్ కొన్నావా, అయినప్పటికీ అది కూడా ధనాపేక్షే. అయినప్పటికీ నిద్ర పట్టట్లేదు, లేకపోతే నీ భర్తో నీ భార్యో నీ ఇంట్లో ఉన్న పరిస్థితిలో అసలు కరెక్ట్గా ఉండట్లేవు, అది కూడా ధనాపేక్ష వల్లే. తినే తిండి కూడా నీకు ఆనందంగా తినలేకపోతూ ఉన్నావు, అది కూడా ధనాపేక్ష వల్లే. అసలు ప్రతిదండి, ప్రతిదీ. ఇంతకుముందు ఉన్న ఆనందం ఇప్పుడు లేదు అంటే, ఇంతకుముందు ప్రార్థించినప్పుడు ఉన్న మనశ్శాంతి నీకు ఇప్పుడు లేదు అంటే అది కేవలం ధనాపేక్ష వల్లే. ప్రార్థన లేదు. మన ప్రార్థన అందరం చేస్తామండి. ఇప్పుడు జాయిన్ అవుతాం, మ్యూట్లో పెట్టుకొని పడుకుంటాం. మనం హాజరు కోసం రావట్లేదు గ్రూప్లోకి, దేవుని స్తుతించడం కోసం వస్తున్నాం. We are answerable to God, not to human beings. మనం దేవుడికి ఆన్సర్ చెప్పాలి, మనుషులకి కాదు. కాబట్టి అందుకే నేను రోజు కాల్ చేస్తానండి అందరికీ. నేను దేవుడికి ఆన్సర్ చెప్పాలి, మీకు కాదు. నేను ఇచ్చిన బాధ్యత నువ్వు ఏం చేస్తున్నావు అంటాడు దేవుడు. కాబట్టి నేను ఆన్సర్ చేయాలి దేవుడికి. కాబట్టి చివరిగా 10వ వచనము, ధనాకాంక్ష సర్వ అనర్థమునకు మూలము. ప్రియమైన బిడ్డ, సారీ టు సే, ఇప్పుడున్న స్థితి నీకు అర్థం కాకపోతే రేపు రేపు మొత్తం పడిపోయిన తర్వాత ఆర్థికంగానే కాదండి, ధన వ్యామోహంలోనే కాదండి, ఇదిగో నీవు సంపాదిస్తున్న ప్రతి సంపాదనలో కూడా నీకు మేబీ ఆటంకాలు రావచ్చు. ఎందుకంటే దేవుడు ఇచ్చిన సమృద్ధిని నీవు ఏమంటారండి, ఆ యొక్క గొప్ప సాక్ష్యాన్ని నువ్వు నిలబెట్టుకోలేకపోతూ ఉన్నావు. కొంతమంది అట్టి విపరీతమైన ధనాకాంక్షచే తమ విశ్వాసము నుండి తొలగిపోయి అనేక కష్టముల పాలయ్యారు. చూడండి, ముందే చెప్తున్నాడు దేవుడు. దేనివల్ల కష్టముల పాలయ్యారంట? కష్టముల పాలంటే ఉన్నది నీ అంతటిగా నీవే చేతితో ఊడబీక్కున్నట్లుగా అని అర్థం అండి. అంటే ఉన్న ఆశీర్వాదాన్ని మొత్తం నీ కాలుతో తన్నేస్తున్నావు అని అర్థం. ఉన్న సమృద్ధిని నీ యొక్క అసమర్థత వల్ల ఇదిగో సర్వ అనర్థాలకి కారణాన్ని తీస్తూ ఉంది అని అర్థం. నిజమండి, దేవుడు ఏదైనా ఒక వాక్యం చెప్పాడంటే జరగబోయేది కూడా ఒక్కొక్కసారి దేవుడు చెప్తూ ఉంటాడు. ఎందుకు అని అంటే నా బిడ్డలు తప్పిపోవద్దు, నా బిడ్డలు బ్రతకాలి, సమృద్ధిగా జీవించాలి. ఇప్పుడు మన అన్నమేరి ఆంటీ ప్రార్థించారు.
అసలు ప్రార్థన కరెక్ట్గా రాదు ఆంటీకి, అయినా కూడా ప్రార్థిస్తారండి. నాకైతే నిజంగా చెప్తున్నాను, ముచ్చటేస్తుంది ఆంటీ ప్రార్థిస్తే. ఎవరో మెచ్చుకోవాలని చేయదు, లేకపోతే పెద్ద పెద్ద స్లాంగ్స్ యూజ్ చేయదు ఆంటీ. తనకున్న 2-3 వాక్యాలే పట్టుకుంటుంది, ప్రార్థిస్తుంది పాపం తల్లి. అంటే ఆ ప్రయాస మనలో ఉందా అండి? మనందరికీ వాక్యం తెలుసు, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను యూజ్ చేసుకుంటున్నాడు కాదండి. కావాల్సింది మనకి ప్రయాస కావాలి. దేవుడికి చిన్న పిల్లలాగా ప్రార్థించే మనస్తత్వం కావాలి. నాకు వాక్యం తెలియదు, అయినప్పటికీ నేను ప్రార్థిస్తానయ్యా అని ముందుకు రావాలి. నాకు పెద్ద పెద్ద ప్రవక్తలాగా నాకు ప్రార్థించడం తెలియదు, అయినప్పటికీ నాకు ఇష్టం వచ్చినట్టుగా అయ్యా 2 ముక్కలు నేను ప్రార్థిస్తాను. అదండి దేవుడికి కావాల్సిన ప్రయాస. మనల్ని చూసి ఇంకో 10 మంది మారాలి, అంతేగాని మనల్ని చూసి ఇంకో 10 మంది కింద పడిపోవద్దు. మనలో ఉన్న ఆత్మశక్తి మనల్ని చల్లార్చుకుంటూ ఉన్నాము. అది దేనికి బాధ అంటే దేవుడికే. అది దేనికి బాధ అంటే నీవు ఆత్మలో నీవు ఎదగకపోతే. ఇదిగో దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎక్కడుందో నాకు తెలియదండి, బట్ దేవుడు గుర్తు చేస్తున్నాడు ఈ సమయంలో. మీరు ఆత్మయందు ఎదుగుతూ ఉన్న కొలది మీరు సమృద్ధి పదములో నడుస్తారు అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదిగో మీరు ఆత్మలో ఎదుగుతున్న కొద్దీ ప్రతి విషయంలో వర్ధిల్లుతారు. ఆత్మలో వర్ధిల్లిన కొద్దీ మీరు ప్రతి విషయంలో వర్ధిల్లుతారు అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రతి విషయంలో అంటే ఇంకా అన్ని. ఇప్పుడు మన అవిశ్వాసము లేకపోతే మన యొక్క ధనాపేక్ష అన్నిటికీ సర్వానికి కూడా అనర్థము అని దేవుడి యొక్క వాక్యం ఎలా అయితే సెలవిస్తూ ఉందో, మన విశ్వాసము, మన యొక్క విధేయత, మన యొక్క ప్రయాస ప్రతిది కూడా దేవుడు మనల్ని సమృద్ధి పదములో నడిపిస్తాడు. దీనికి రివర్స్ ఉంది ఏంటి అంటే ధనాపేక్ష. ధన వ్యామోహము వ్యభిచారముతో సమానము అని 11, 12 వర్షంలో కూడా దేవుడు సెలవిస్తున్నాడు చూడండి. కానీ దైవజనుడగు నీవు వీనికి దూరముగా ఉండుము.
ధనానికి మనము దూరంగా ఉండాలి, కొన్ని విషయాలకి మనం దగ్గరగా జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అవేంటంటే
భక్తి, విశ్వాసము, ప్రేమ, సహనము, సౌజన్యము అను వాని కొరకు నీవు ప్రయత్నింపుము. ఇదిగో నీవు దేనికి దేవుడికి దూరంగా కాకుండా ఇదిగో వేటికి దగ్గరగా ఉండాలంటున్నాడో, దేనికి పరితపించాలంటున్నాడో, ఇదిగో నీవు యత్నింపుము, ప్రయత్నింపుము. నీతి కోసం ప్రయత్నించు, భక్తి కోసం ప్రయత్నించు, విశ్వాసం కోసం ప్రయత్నించు, ప్రేమ కోసం ప్రయత్నించు, సహనం కోసం ప్రయత్నించు, సౌజన్యం కోసం ప్రయత్నించు అని అంటున్నాడే కానీ దేవుడు ఇక్కడ కూడా డబ్బు కోసం ప్రయత్నించు, ధన వ్యామోహం కోసం ప్రయత్నించు అని చెప్పట్లేదండి. ఎందుకంటే దేవుడికి తెలుసు ముందే ధన వ్యామోహం ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతుందో. అవును మీరు అనొచ్చు, అయ్యో మరి పోషించాలి కదండి బిడ్డల్ని. పోషించు, సమయం లేదా? సమయం దేనికి ఖర్చు పెడుతూ ఉన్నావు ఒకసారి ఆలోచించు. సమయం దేనికి ఖర్చు పెడుతున్నావు ఒకసారి ఆలోచించు. ఉన్న జాబ్ సరిపోదు, ఇంకేదో కావాలి బయట. ఉన్న సమృద్ధి సరిపోదు, ఇంకేదో కావాలి. 10 బిజినెస్లు పెట్టాలనే ఆలోచన. ఏం చేస్తావు పెట్టి? ఆత్మని కోల్పోయి ఏం చేస్తావు? దేవుడు అడుగుతూ ఉన్నాడు నిన్ను ఈరోజు. అన్నిటిని పొందుకొని నీవు ఆత్మని కోల్పోతే లాభం ఏంటి అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆత్మని కోల్పోతే నువ్వు అన్ని కోల్పోతావు అని దేవుడి యొక్క వాక్యమే సెలవిస్తుంది. అన్ని అనర్థాలకు కారణం అంటూ ఉన్నాడు దేవుడు.
కాబట్టి దయచేసి దేవుడి యొక్క మాటలు మనం స్వీకరిద్దామండి. ధనాపేక్ష వచ్చేస్తుంది చాలా మందిలో, మన గ్రూప్లో చాలా మంది మొదట్లో ఉన్న ప్రయాస లేదు. ఎందుకంటే సమృద్ధి వచ్చేసింది, చాలా మంది ఎదుగుతూ ఉన్నారు. ఇప్పుడు అన్ని సమకూరాయి, బిడ్డలున్నారు, భర్త ఉన్నారు, అన్నీ ఉన్నాయి. ఇంకా నాకెందుకు దేవుడితో పని, ఇంకా పని పాట లేదు ఇంకా నాకు దేవుడికి అసలు అవసరమే లేదండి దేవుడు ఇంకా నాకు, ఎందుకంటే ఆనందంగా ఉన్నాను కుటుంబంతో అని అనుకునే వాళ్ళం ఎంతోమంది ఉన్నాం. కానీ ప్రియమైన బిడ్డ, సారీ టు సే, దేవుడు ఈరోజు వాక్యాన్ని ఇంకొకటి చివరిగా చూపిస్తూ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయం 15వ వచనం. సారీ అండి, ఈ వాక్యాన్ని చదువుతున్నందుకు సారీ, మరలా చెప్తున్నాను, నేను సారీ చెప్తూ ఉన్నాను, ఈ వాక్యాన్ని చదువుతున్నందుకు సారీ. కానీ నీ సౌందర్యము వలన, కీర్తి వలన నీకు తల తిరిగినది, నీవు నీ చెంతకు వచ్చిన వారందరితోనూ వ్యభిచరించితివి. ఎంత ఘోరమైన మాట అంటూ ఉన్నాడంటే దేవుడు, నీకు నీ యొక్క సౌందర్యము వలన నీ కీర్తి వలన తల తిరిగిపోయింది ఇప్పుడు, అంటే గర్వం ఏర్పడింది. నా మాటలు నీకు పట్టట్లేవు, సమయం నీ దగ్గర లేదు, నా మాటలు వినడానికి కూడా నీ దగ్గర సమయం లేదు. అయితే ఇప్పుడు నువ్వేం చేస్తున్నావంటే, నీవు నీ చెంతకు వచ్చిన వారందరితోనూ వ్యభిచరించితివి. మనందరికీ తెలుసు, న్యూ టెస్టిమెంట్లో దేవుడు ఓల్డ్ టెస్టిమెంట్లో న్యూ టెస్టిమెంట్లో కూడా వ్యభిచారం అని అంటూ ఉన్నాడంటే దానికి అర్థం ఏంటంటే ధన వ్యామోహము, ధనాపేక్ష వ్యభిచారముతో సమానం. విగ్రహారాధన కూడా వ్యభిచారముతో సమానం. ఏంటి దీనికి మీనింగ్? దేవుడి ప్లేస్లో ధనం ఏర్పడింది ఇప్పుడు నీకు. ఇప్పుడు ఎవరిని కొలుస్తున్నావంటే దేవుణ్ణి కాదు, ఇదిగో ధనాన్ని కొలుస్తూ ఉన్నావు. మరి ఓకే, ధనాన్ని పక్కన పెట్టండి కొద్దిసేపు, మరి ఇంకా దేన్ని కొలుస్తూ ఉన్నావు? నీ కళ్ళ ముందు ఇంతకు ముందు ఏదైతే నీవు దేవుడి యొక్క కృప చొప్పున దేవుని పెట్టుకొని దేవుడి యొక్క సన్నిధికి వెళ్ళి దేవుని స్తుతిస్తూ ఉన్నావో అవన్నీ ఇప్పుడు పక్కకు పెట్టి నీ రూపాన్ని అద్దంలో చూసుకుంటూ ఉన్నావు. దేవుడిచ్చిన సాక్ష్యాలను నీవు నీ ఇంటికి వచ్చిన వాళ్ళతో ఇంత ముందుకు సాక్ష్యాలను పంచుకునేది, కానీ ఇప్పుడు ఏం చేస్తున్నావంటే, ఇదిగో నాకు ఇంతుంది, నాకు అంతుంది, నా భర్త ఇది సంపాదిస్తున్నాడు, నేను అది సంపాదిస్తూ ఉన్నాను, నేను ఇది కొన్నాను, నీ పట్టుచీర కొన్నాను, లేకపోతే గోల్డ్ కొన్నాను, నాకు సమృద్ధి ఉంది అని అంటున్నావు. కానీ ఇదంతా దేవుడి వల్లే వచ్చింది అనే ఒక మాటని నీవు పరులతో పంచుకోలేకపోతున్నావు. ప్రియమైన బిడ్డ, వారిని కూడా ధన వ్యామోహం వైపు నువ్వు పరుగులెట్టిపిస్తూ ఉన్నావు. కాబట్టి ఇదిగో నీవు వారితో వ్యభిచరిస్తూ ఉన్నావు అని అర్థం. మనం దర్శన గ్రంథంలో చూసామండి, వేశ్య అంటాము. వేశ్య అంటే ఏంటంటే వ్యభిచారకురాలు, లేకపోతే వ్యభిచారకుడు. దేవుని మర్చిపోయిన ఏ బిడ్డ అయినా ధన వ్యామోహాన్ని, లేకపోతే విగ్రహారాధన. విగ్రహారాధన in the sense, if you love anything more than God, beyond God, it's a idol thing, idol worship. దేవుణ్ణి కాకుండా నీవు దేన్నైనా ప్రేమిస్తున్నట్లయితే ఈ ప్రపంచంలో ఎవరినైనా మీరు అనొచ్చు, అదేంటండి మన భర్తను ప్రేమిస్తా అంటే, నో అండి, నో. నేను నా భర్తని నా దేవుడి కంటే ఎక్కువగా అయితే నేను ప్రేమించట్లేదు, నిజం చెప్తున్నాను, గుండె మీద చేసుకొని.
నిజంగా చెప్తున్నాను, నేను బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, కన్నీళ్ళలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు నా భర్త కాల్ చేయడం మర్చిపోతాడేమో. ఆ సమయంలో నేను డిప్రెస్ గురవుతుండొచ్చు, కానీ నా దేవుడు మాట్లాడతాడు. ఎలా? బైబిల్ తీసినప్పుడే కాదండోయ్, తీయనప్పుడు కూడా బైబిల్ చదువు అని పిలుస్తూ ఉంటాడు. అది కదా మనకు కావాల్సింది. దేని వైపు చూస్తూ ఉన్నావు ఈరోజు? మనం అనుకోవచ్చు, ఇప్పుడు ఈ వాక్యం విని ఫోన్ పెట్టేసి ఇంకా 10 నిమిషాల తర్వాత పడుకొని మార్నింగ్ మళ్ళీ లేచేసరికి వాక్యం మర్చిపోతాను, ఇంకేం అవసరం లేదని. But God will never forget you, whatever you are doing right now. ఏం చేస్తూ ఉన్నావు రోజు నువ్వు, దేవుడు మర్చిపోడు. ప్రియమైన బిడ్డ, దేవుడు గద్దిస్తూ ఉన్నాడంటే నిన్ను సరిచేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు నా దేవుడు. దేవుడు తన యొక్క ప్రియమైన బిడ్డలకే ఇలా మాట్లాడతాడండి, బయటలతో మాట్లాడండి. ఇలా మర్చిపోతున్నావు అంటున్నాడు దేవుడు. నువ్వు అదే స్థితిలో ఉన్నావు అంటలేడండి దేవుడు మనల్ని. మర్చిపోతున్నావు అంటే ఇంత ముందు ఉన్నట్లుగా నువ్వు లేవు అని దేవుడు చెప్తూ ఉన్నాడు మనందరికీ. కాబట్టి సారీ అండి, ఈ వాక్యం చాలా బాధగా ఉంటుంది, కానీ తీసుకోమంటున్నాడు దేవుడు. మన సౌందర్యం వల్ల, మన కీర్తి వల్ల మనకి ఏమీ అబ్బలేదండి. మన తల తిరుగుతుందని దేవుడు తిడుతూ ఉన్నాడు మనల్ని అందరినీ. కాబట్టి ఎవరితో కూడా వ్యభిచరించకుండా, ఇన్ the sense ఎవరితో కూడా దేవుడి గురించి మాట్లాడుకోకుండా ఉండకూడదు, దేవుడి సాక్ష్యాన్ని పంచుకోకుండా ఉండకూడదు. నువ్వు ధన వ్యామోహంలో పడి సాతానుని లేవనెత్తుతూ ఉన్నావు, దేవుణ్ణి కూలదోస్తూ ఉన్నావు. అంటే దేవుణ్ణి లిటరలీ చెప్తున్నాను, పాదాలతో తొక్కుతూ ఉన్నాం మనం. బైబుల్ని తొక్కాల్సిన అవసరం లేదు. You are doing that literally. Bible నువ్వు తొక్కాల్సిన అవసరం లేదు, తొక్కుతూ ఉన్నావు. వాక్యాన్ని తొక్కేస్తూ ఉన్నావు, దేవుడి సాక్ష్యాన్ని తొక్కేస్తూ ఉన్నావు, జీవమైన మాటలను తొక్కేస్తూ ఉన్నావు. ఎలా అంటే ఇదిగో చదవకుండా దేవుణ్ణి దూరం చేసుకుని. కాబట్టి ప్రియమైన బిడ్డ, దేవుని ఈరోజు మనం అడగాలి. If you don't ask God today, నిన్నటి రోజున Assumption of our blessed Virgin Mary we celebrated, right? ఏం అడిగావు మరి? చర్చికి పోయి వెళ్ళావు, చర్చికి వెళ్ళావు, చీర కట్టుకున్నావు, చాలా మంచిగా అందంగా రెడీ అయ్యావు, లేకపోతే మంచిగా రెడీ అయ్యి వెళ్ళిపోయావు. ఇప్పుడు వచ్చావు ఇంటికి, ఏమైనా మార్పు ఉందా? దివ్య బలి పూజలో ఏదైనా అడిగావా? అసలు దేవుణ్ణి ఏం అడిగావు? వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళకి ఆస్తుపాస్తులు ఉన్నాయి, నాకు అంతస్తులు లేవని అడుగుతూ ఉన్నావా? లేకపోతే అయ్యా కొంతమంది బిడ్డలు సమృద్ధిగా ఎదుగుతూ ఉన్నారు ఆత్మలో, అన్ని విషయాల్లో నేను ఎదగాలనుకుంటూ ఉన్నాను, కాబట్టి మొట్టమొదటిగా నాకు సమృద్ధి కలిగిన ఆత్మని దయచేయ్యా అని ఒకవేళ అడిగి ఉంటే ప్రియమైన బిడ్డ, నీవు నిన్న 8 గంటల ప్రార్థనలో జాయిన్ అయ్యేదానివి. కనీసం జాయిన్ అవ్వకపోయినా ఇప్పుడు కనీసం 3 AM ప్రేయర్లో కొంతమంది జాయిన్ అవ్వలేకపోతున్నారు. ఎందుకు? దానికి కారణం ఏంటంటే స్విచ్ ఆఫ్ పెట్టుకొని పడుకున్నారండి. ఓకే, కొంతమంది వర్షం పడింది అని ఒక ఆన్సర్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ పడలేదా వర్షం? సిటీ మొత్తం పడింది. ఇక్కడ పవర్ లేదు. ఇప్పుడు పవర్ లేకపోతే ప్రేయర్ చేయట్లేమా మనం? చేస్తున్నాం. ఎలా సాధ్యమవుతుంది? ఇంకో ఫోన్ ఆన్ చేసుకొని, లైట్ ఆన్ చేసుకొని ఇంకో ఫోన్తో నేను వాక్యం చెప్తున్నాను. ఎలా సాధ్యమైంది ఇది? దేవుడి అందు భయము భక్తి ఉంటే మనకి అన్నీ సాధ్యమే. కాబట్టి మనం ఒకటే నేర్చుకున్నాం దేవుడి నుంచి. ఈరోజు 3:45 లోపే మనం ముగిస్తూ ఉన్నాము కాబట్టి అయ్యా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మాకు తల తిరిగిందని మాట్లాడుతూ ఉన్నావు. ఎలా అంటే మా సౌందర్యం వల్ల, మా కీర్తి వల్ల, మేము వేసుకుంటున్న పట్టు వస్త్రాల వల్ల, లేకపోతే ధరిస్తూ ఉన్న ప్రతి ఆభరణ వల్ల, ధన వ్యామోహము వల్ల మా తల తిరిగిపోయినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నాం. ఆనాడు లూసిఫర్ అవిధేయత చూపించి ఉన్నాడు, ఈ లోకానికి గెంటి వేయబడ్డాడు, ఇప్పటికీ కూడా తిరుగుతూ ఉన్నాడయ్యా గర్జించు సింహం వలె. కానీ మేము లూసిఫర్ మీద ఊరికే నిందలు వేయకూడదయ్యా. లూసిఫర్ కూడా ఊరికే రాడు తండ్రి, అతనికి కూడా ఓపిక ఉండాలి. మేము ఊరికే నీ సన్నిధికి రాకపోతే లూసిఫర్ మా ఇంట్లోనే కూర్చుంటాడు, లేకపోతే మా ఒంట్లోనే నివసిస్తాడు. మేము అతనికి సమయాన్ని ఇస్తూ ఉన్నాం, మీకు సమయాన్ని ఇవ్వట్లేదు. అది లూసిఫర్కి కూడా తెలుసు తండ్రి, ఎప్పుడు ఎలా రావాలో. ఎప్పుడైతే మీ ప్రార్థన ఒకరి ఇంటిలో ఉంటుందో, మీ వెలుగు ఒకరి ఇంటిలో ఉంటుందో, అక్కడికి లూసిఫర్ రావడానికి కూడా భయపడతాడని వాక్యం సెలవిస్తుంది. అంటే మేము సమయాన్ని ఇస్తూ ఉన్నాము నాయన, మీకు ఇవ్వట్లేదు, లూసిఫర్కి ఇస్తూ ఉన్నాము. కాబట్టి అయ్యా మేము తల తిరిగిన వారి వలె కాకుండా, అవిధేయత వలె కాకుండా, ధనాపేక్ష వలె కాకుండా, సోమరిపోతుల వలె కాకుండా, నిద్రపోతుల వలె కాకుండా, అయ్యా నీ సజీవమైన వాక్యాన్ని పట్టుకొని నా తండ్రి నిజమైన నీ బిడ్డలుగా జీవించే కృపను మాకు దయచేయండి. నీ చెంతకు వచ్చిన వారితో నీవు వ్యభిచరిస్తూ ఉన్నావు నీ వాక్యం సెలవిస్తుంది. అయ్యా మేము ఎవరిని కూడా మేము తప్పుదారి పట్టి వారిని తప్పుదారి పట్టేలాగున చేయకుండా మా ప్రవర్తన యేసు నామములో మారిపోవునుగాక తండ్రి. మా ప్రవర్తనని మీరు దర్శించండి యేసయ్య, మా ఆధ్యాత్మికమైన ఆలోచనని మీరు దర్శించండి నా తండ్రి. బిడ్డలు పడిపోతూ ఉన్నారు నాయన, ఇంతకు ముందున్న ప్రయాస బిడ్డలకి లేదంటే దానికి కారణం కేవలం ఒకే ఒక్కటి అవిధేయత. ఆనాడు ఆదాము ఏవ చేసిన తప్పే మరలా మేము చేస్తూ ఉన్నాము, పాపమే మరలా మేము చేస్తూ ఉన్నాము. దానికి మేము తావివ్వకుండా మాకు శక్తిని, ఆత్మ వరాలని, ఆత్మ ఫలాలను తండ్రి మీ యొక్క ఆధ్యాత్మికమైన శక్తితో మమ్మల్ని అందరినీ మరలా మరలా నింపుతారని విశ్వసిస్తూ ధనాపేక్షను మేము పట్టుకోకుండా, ధనాన్ని మేము పట్టుకోకుండా అన్నిటిని చేసిన నీవు నా తండ్రి, ధనాన్ని కూడా సమకూర్చువాడు నీవు తండ్రి. దేవ, అంతకన్నా ఎక్కువగా మొదటి స్థానాన్ని, మొదటి ప్రయారిటీని ఇదిగో తండ్రి నన్ను నీవు ప్రేమించు అంటూ ఉన్నావు యేసయ్య. పూర్ణ హృదయముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో ఎవరైతే ప్రేమిస్తారో, రోమీయులకు రాసిన లేఖ 8:28 సెలవిస్తూ ఉంది, నన్ను ప్రేమించిన వారికి సమస్తము సమకూడి జరుగుతుంది. అవును తండ్రి, యేసు నామములో జరుగునుగాక నా తండ్రి. నీ బిడ్డలు ఎవరైతే ప్రేమిస్తూ ఉన్నారో, ప్రేమించాలని ఆశపడుతున్నారో వారందరికీ నాయన ఈ సమయంలో ప్రతి ఒక్క బిడ్డకి యేసు నామములో ప్రతి ఒక్క విషయంలో సమృద్ధి కలుగుతుందని మేము విశ్వసిస్తూ అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా యేసు అతి పరిశుద్ధమైన నామములో, ఉన్నతమైన నామంలో, ఘనమైన నామంలో అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మార్తమ్మ, మార్తమ్మ, నువ్వు అనేక పనులతో సతమతమవుతూ ఉన్నావు, కానీ మరియమ్మ మేలైన దానిని ఎంచుకుంది అని దేవుడు ఒక వాక్యం సెలవిస్తుంది. దేవుడు గుర్తు చేస్తున్నాడు. మరొకసారి ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకుందాం.
మార్తమ్మ అనేక విషయాలలో అనేక పనులతో సతమతమైంది. కానీ మరియమ్మ మాత్రం దేవుడి పాదాల చెంతకు కూర్చుంది. అయినప్పటికీ తనకి భోజనం సిద్ధం చేశారండి. ఏలియాకి కూడా భోజనం సిద్ధం చేయబడింది. ఆనాడు సారెపతు స్త్రీకి కూడా, విధవరాలికి కూడా దేవుడు భోజనాన్ని సిద్ధం చేశాడు. మన విశ్వాసం ఎటు వెళ్తూ ఉందో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమని దేవుడు అడుగుతున్నాడండి. ఇన్ని రోజుల నుంచి ప్రార్థనలో ఉంటున్నాం కదా, 2 సంవత్సరాలు అయింది, 1 ఇయర్ అయింది. What we are doing, just realize. ఏం చేస్తున్నాం ఒకసారి రియలైజ్ అవ్వండి. లేకపోతే కంప్లీట్గా పడిపోతామండి. ఆ టైంలో ఎవరు కూడా మనల్ని లేవనెత్తలేరు, దేవుడు తప్ప. కాబట్టి పడిపోకముందే దేవుని అడుగుదాము. తప్పకుండా దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ అందరికీ.
Praise the Lord అండి అందరికీ.
ప్రైజ్ లార్డ్ ఆంటీ అందరికి. ఆంటీ.
లాస్ట్ లో చెప్పారు చూడు, ఎజికేలు ఎన్ని అధ్యాయం?
అది ఒక నిమిషం ఆంటీ. 16వ అధ్యాయం 15వ వచనము.